Ramkibandi. హైదరాబాదులో ఈ పేరు తెలియని వారు ఉండరు. ramkibandi దోస అంటే ఎవరికైనా నోరూరాల్సిందే. అయితే సాధారణ టిఫిన్ బండిగా మొదలైన ramkibandi ఓ బ్రాండ్గా మారడం వెనుక ఓ పెద్ద స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. రామ్ వాళ్ళ నాన్న లక్ష్మణరావు షిండే ఆర్మీలో సిపాయి ఎంపికలు జరుగుతున్నాయంటే 1989లో కర్ణాటక నుంచి హైదరాబాదుకు వచ్చాడు. కానీ ఎంపిక కాలేదు. ఖాళీ చేతులతో ఊరెళ్లడం ఇష్టం లేక బండి మీద టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉపాధి పొందేవాడు. నాంపల్లి, పంజాగుట్ట, అమీర్పేట్ ఇలా వేరువేరు చోట్ల రోజంతా బండి తిప్పుతూ ఇడ్లీ, దోస అమ్మేవాడు. రామ్కు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. 20 రూపాయల అద్దె చెల్లించి చిన్న గదిలోనే అందరూ ఉండేవారు. రామ్ కూడా చిన్నప్పుడు బండి దగ్గరకు వచ్చి స్కూల్ టైం వరకు ఉల్లిపాయలు తరుగుతూ, పాత్రలు శుభ్రం చేస్తూ, ప్లేట్లు అందిస్తూ తండ్రికి సాయం చేసేవాడు. తల్లిదండ్రుల కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చిన రామ్ ఉద్యోగం చేసి కుటుంబాన్ని ఆర్థికంగా ఉన్నతంగా నిలబెట్టాలనుకొని MBA పూర్తి చేశాడు. కానీ ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాక తెలిసింది, MBA చేసిన ఆ కుర్రాడు ఉద్యోగం కోసం వెళ్తే నెలకు 10,000 రూపాయలు జీతమిస్తామన్నారు. ఆ మాటలకు కంగు తిన్నాడా కుర్రాడు. తమ టిఫిన్ బండి దగ్గర పనిచేసే వంట మాస్టర్లకే 20 నుంచి 30 వేల రూపాయలు ఇస్తుంటే ఉద్యోగం కాదు వ్యాపారమే కరెక్ట్ అనుకోని తండ్రి నడిపే టిఫిన్ బండిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. తండ్రి అయిష్టంగానే అంగీకరించాడు. అలా 2010లో టిఫిన్ బండి నిర్వహణ బాధ్యతను తీసుకున్నాడు రామ్. 3 రకాల దోశలు, ఇడ్లీ తప్పించి ఇతర రుచులు ఆ బండి దగ్గర ఉండేవి కాదు. నగరంలో వేల మంది అవే టిఫిన్లను అందిస్తున్నప్పుడు ఎవరైనా తన బండి దగ్గరకే ఎందుకు రావాలని తనను తాను ప్రశ్నించుకున్నాడు రామ్. ఓసారి పిజ్జా బేస్కు కాయగూర ముక్కలు, చీజ్ జోడించటం చూశాడు. అలా దోసకు ఎందుకు చేయకూడదన్న ఆలోచన వచ్చింది రామ్కి. దాంతో దోస మీద చీజ్, పన్నీరు, కూరగాయ ముక్కలు వేసి ప్రయోగం చేశాడు. కాని అవన్నీ ఉడికేసరికి దోస మాడినట్టు తయారయ్యేది. తండ్రి సలహాతో దోస మీద ఉప్మాని పల్చగా వేసి దానిమీద ఇవన్నీ వేయడం మొదలుపెట్టాడు. అప్పుడు దోసకు అనుకున్న రూపు, రుచి వచ్చింది. దాంతో ramkibandi దగ్గరకు చాలా బళ్ళు, కార్లు ఆగటం మొదలైంది. కస్టమర్ల సలహాలు, సూచనలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఉన్నవాటిని మెరుగుపరుచుతూనే కొత్త రుచుల్ని చేర్చాడు. అదే సమయంలో నగరంలో నైట్ షిఫ్టుల్లో పనిచేసేవాళ్లు, రాత్రుళ్ళు ప్రయాణించేవాళ్లని చూశాడు. వారికి అనుకూలంగా ఉంటుందని తన బండిని తెల్లవారుజామున 3ంటికే తెరవడం మొదలుపెట్టాడు. రుచి, సమయం రామ్కీ బండిని ప్రత్యేకంగా నిలిపాయి. అందుకే 5 నిమిషాల్లో 55 దోశలు అమ్ముడవుతాయక్కడ. ఉదయం 9ంటికే దుకాణం మూసేస్తారు కూడా. ఆ సమయానికే వేల మంది ఆకలి తీర్చుకుంటారు. దోస ధరలు 50 రూపాయల నుంచి 200 రూపాయల మధ్య ఉంటాయి.
ఈ దోసల రుచికి దాసోహమైన సచిన్, హర్ష్ జైన్ పెట్టుబడికి ముందుకు రావటంతో బేగం బజార్, బేగంపేట్, గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాల్లో ramkibandi అవుట్లెట్లు తెరిచాడు. బంజారాహిల్స్లో రామ్స్ దోస హౌస్ రెస్టారెంట్ను ప్రారంభించి 2 ఏళ్లలో లాభాల్లోకి తీసుకొచ్చి దాని నిర్వహణను తన బంధువుకి అప్పగించాడు. ఈ మధ్యే హైదరాబాదులోని అంతర్జాతీయ విమానాశ్రయంలోనూ ఓ అవుట్లెట్లను తెరిచాడు. కానీ ఇప్పటికీ నాంపల్లి బండి దగ్గరే పూర్తి సమయం ఉంటూ ఆ తర్వాత మిగతా అవుట్లెట్లను పర్యవేక్షిస్తాడు. అతని లక్ష్యం హైదరాబాదులోనే మరింత మందికి రుచికరమైన దోసల్ని అందిస్తూనే ఇతర నగరాలకు విస్తరించటమే అంటాడు రామ్. మరి మీలో ఇప్పటివరకు ఎందరు రామ్కీ బండిలో టిఫిన్స్ తిన్నారో కామెంట్స్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.